ఉద్ధవ్ ఠాక్రే ఇప్పుడు షిండే వర్గాన్ని, షిండేని బెంబోలెత్తించేస్తున్నాడు. ఎందుకంటే అక్కడ ఇరవై తొమ్మిది షిండే శివసేనకు వచ్చాయి కదా, ఎనభై తొమ్మిది బీజేపీకి వచ్చాయి. వీళ్ళిద్దరూ ఇప్పుడు రెండు నూట పద్దెనిమిది అవుతున్నారు, నూట పద్నాలుగు అనేది మ్యాజిక్ ఫిగర్. అయితే ఇక్కడ ప్రతిపక్షమైనటువంటి ఉద్ధవ్ ఠాక్రే శివసేన, అలాగే మహారాష్ట్ర నవనిర్మాణ సేన ఎనిమిది, అలాగే కాంగ్రెస్, ఎంఐఎం, ఎన్సిపి ఒకటి, ఇది శరద్ పవార్ ఎన్సిపి, అజిత్ పవార్ను కూడా కలుపుకుంటే మూడు, మొత్తం వీళ్ళు కలిపితే ఎంత అవుతున్నారు? నూట తొమ్మిది అవుతున్నాయి. సరే, అజిత్ పవార్ ఇటు ఎన్డీఏలో ఉన్నాడు కాబట్టి ఆయన ఖచ్చితంగా బీజేపీకు షిండే శివసేనకు సపోర్ట్ చేయాలి కాబట్టి ఆయన పక్కకు తీసేద్దాం. నూట ఆరు ఉన్నాయి. ఇంకా వీళ్ళకి ఎన్ని కావాలి మ్యాజిక్ ఫిగర్కి? ఎనిమిది కావాలి. ఎనిమిది కావాలంటే షిండే శివసేన వర్గాన్ని ఇప్పుడు వీళ్ళందరూ కూడా ట్రై చేస్తున్నారు కొనడానికి. అందుకోసమని ఇప్పుడు ఉద్ధవ్ ఠాక్రే ఏం చెప్తున్నాడు? ఎంత మీరు హోటల్లో పెట్టినా లేదా మీరు ఎక్కడ పాతాళంలో వాళ్ళని దాచేసినా జరగాల్సినవి జరిగిపోతూ ఉంటాయి, వెళ్ళాల్సిన పంపకాలు వెళ్ళిపోతూ ఉంటాయి, ఫోన్లు వెళ్ళిపోతుంటాయి, వాటాలు వెళ్ళిపోతుంటాయి, వాళ్ళకి అందాల్సినవి అందిపోతూ ఉంటాయని భయపెట్టేస్తున్నాడు. ఇటువైపు ఏమొచ్చేసి షిండే శివసేన ఎక్కడ తనకి మేయర్ పదవి కోల్పోవాల్సి వస్తుందో, ఈ ఇరవై తొమ్మిదిలో ఒక్కరిద్దరు వెళ్ళిపోయినా సరే అది తీవ్రమైనటువంటి రాజకీయ దుమారంకి పెద్ద దారి తీస్తుంది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మేయర్గా మేయర్ కుర్చీలో వాళ్ళే కూర్చోవాలని చూస్తున్నారు షిండే శివసేన. కాబట్టి ఇలాంటి బృహన్ ముంబై మున్సిపాలిటీని కోల్పోకూడదని ఇరవై తొమ్మిది మందిని చాలా జాగ్రత్తగా అత్యంత సెక్యూరిటీలో ఒక ఫైవ్ స్టార్ హోటల్లో దాశారు. ఆ ఫైవ్ స్టార్ హోటల్కి వేరే వాళ్ళను కూడా రానివ్వకుండా అక్కడ అంత పగడ్బందీగా ఒక పక్క ప్లాన్తో ఆయన అనుకున్నటువంటి వర్గీయులు పెట్టాడు. ఈ యొక్క భయంతో ఈయనటి వైపు ఎక్కడా కూడా తగ్గకుండా బీజేపీని ఒత్తిడి తీసుకొచ్చి, బీజేపీపై ఒత్తిడి తీసుకొచ్చి ఎలాగైనా సరే మీరు పేపర్ వర్క్ అయిపోవాలి, పేపర్ వర్క్ అయిపోయిన తర్వాత ఏంటంటే అనేది మాకు చెప్పాలి, ఖచ్చితంగా మేమే మేయర్గా కూర్చోవాలి. ఒకవేళ మేయర్ పంపకాలు జరగాలనుకుంటే సమయం అంటే రెండున్నర సంవత్సరాలు మీరు, రెండున్నర సంవత్సరాలు మేము అనుకుంటే మొదటి సంవత్సరం మాకే కావాలని షిండే ఏమొచ్చేసి ఏక్నాథ్ షిండే ఇప్పుడేమొచ్చేసి డిమాండ్ చేస్తున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఉద్ధవ్ ఠాక్రే అటువైపు నుంచి మేము ఖచ్చితంగా కొంటాము అంటే, మేము కొంటామంటే కొనాల్సిన వాళ్ళు అమ్ముడైపోవాల్సిన వాళ్ళు అమ్ముడైపోతారు, కొనాల్సిన వాళ్ళు కొంటారు, మీరు ఎక్కడైనా దాచుకోండి అన్న విధంగా భయపెడుతున్నాడు. ఆయన భయానికి ఈయన భయపెట్టడానికి మొత్తానికైతే ఒక పెద్ద రాద్ధాంతమే జరుగుతుంది అక్కడ. అయితే బీజేపీ అంత తొందరగా ఇప్పుడు పేపర్ వర్క్ చేయండి చేస్తుందా? ఎనభై తొమ్మిది కార్పొరేటర్లు గెలిచినటువంటి బీజేపీ ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ఈ బృహన్ ముంబై మున్సిపాలిటీలో కూర్చోలేదు. ఆ చైర్ కోసం తహతహలాడిపోతుంది. అలాంటి పరిస్థితుల్లో బీజేపీ ఇప్పుడు దీన్ని ఏక్నాథ్ షిండేకి వదులుతుందంటే అనుమానమే. ఏక్నాథ్ షిండే ఏమో తనకు కావాలంటాడు, బీజేపీ ఏమో వచ్చేసి మాకు కావాలంటారు. కాబట్టి ఇప్పుడు ఇది మరొక వారం రోజులైనా ఈ సందిగ్ధత కొనసాగుతుంది. ఇలాంటప్పుడు కాంగ్రెస్ ఉద్ధవ్ ఠాక్రే ఊరుకుంటున్నారంటే లేదు, ఎందుకంటే పెద్దగా తేడా లేదు కాబట్టి ఒక పది స్థానాలైనా సరే మనకు వచ్చేస్తే చాలు అన్న విధంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఎనిమిది స్థానాలు కీలకం.
అందులో అజిత్ పవార్ని కొనేశారంటే వాళ్ళకి కావాల్సినవి ఐదే. ఐదులో ఇప్పుడేమొచ్చేసి అటువైపు కనుక పొరపాటున ఏక్నాథ్ షిండేకి చెందినటువంటి ఈ శివసేన ఏదైతే ఉందో అందులో ఇరవై తొమ్మిదిలో కనీసం ఒక ఐదుగురు అమ్ముడు పోయారంటే వాళ్ళకి ఇప్పుడు వందల కోట్లు, ఇంత అంత కాదు, ఎంత ఎలా కావాలంటే అలాగా బ్లాక్ మనీ ఇప్పుడు ఇచ్చేయడానికి కాంగ్రెస్ ఉద్ధవ్ ఠాక్రే పక్కాగా ఒక మంచి గిరిగీసుకొని కూర్చొని ఉన్నారు. వాళ్ళని అందనివ్వకుండా ఏక్నాథ్ షిండే. అసలు ఇది ఎలా ఉందంటే కోడిపిల్ల గెద్ద అన్న దినగా ఉంది ఇప్పుడు. అయితే కార్పొరేటర్లకు మాత్రం ఎక్కడ లేనటువంటి విలువ వచ్చింది ఇప్పుడు ఆ బృహన్ ముంబై కార్పొరేటర్లకి. అయితే ఇప్పుడు తానే యొక్క ఇది ఉంది కదా మున్సిపాలిటీ, తానే మున్సిపాలిటీలో మీరే మేయర్గా ఉండండి అని బీజేపీ ఆఫర్ చేసే అవకాశాలు ఉన్నాయి ఏక్నాథ్ షిండేకి. కానీ ఆయనకి తానే అవసరం లేదు, బృహన్ ముంబైయే కావాలి, ఆసియాలోనే అతిపెద్ద సంపన్నమైనటువంటి మున్సిపాలిటీ.